బతుకమ్మ ఎందుకు చేసుకుంటారో తెలుసా?
బతుకమ్మ పండుగ ప్రతి ఇంటి ఆడపడుచులకి ఒకప్పుడు ఉండేది, ఎవరింట్లో వాళ్ళే చేసుకునే వాళ్ళు. అంటే పూర్ అండ్ రిచ్ అనకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆడపడుచు బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు మేడం బతుకమ్మ పండుగ.
బతుకమ్మని మా పండుగ లేకుండా ఇప్పుడు చాలా పండుగ వచ్చింది. అందరికీ మాకు ఆడబిడ్డలకు అందరికీ మంచిగానే బతుకమ్మ నడుస్తుంది, బాగానే ఉంది. ఆడపిల్లలకు అందరూ మంచిగా ఆడుకోవాలని ఉంది, ఆడుకోవాలి మంచిగా చేసుకోమని మంచిగా పెద్దగా పండుగ చేసిండ్రు. అందరికి ప్రశాంతంగా మంచిగా ప్రశాంతంగా పెట్టిండ్రు అన్నట్ల బాగుంది పండుగ, మంచిగా ఉంది, అన్ని మంచిగా ఉన్నాయి. ఆడపడుచుకు బాగానే అనిపిస్తున్నాయి. మీరు అందరూ వచ్చినందుకు కూడా మాకు కూడా ప్రశాంతంగా ఉంది. మీరు అందరికి మంచిగా వచ్చినందుకు మంచి, మేము కూడా మాకు కూడా క్షమిస్తున్నాము. దయచేసి మీకు మాట్లాడుతున్నాము.
బతుకమ్మ సంబరాలు ఇలా చేసుకోవడం వల్ల.
చాలా సంతోషం అనిపించింది ఈ రోజు ఇంతమంది గ్యాదర్ అయ్యి ఒకటే దగ్గర మేడం గారు అందరినీ కలిపారు. దీపా మేడం గారు చాలా సంతోషం అనిపించింది.